ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. August ముప్పై ముప్పై ఒకటవ తేదీల్లో kanya రాశి వారికి ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఈ జీవితంలో అంటే మీ యొక్క kanya రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే మీ
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
గోచర నిత్య ఫలితాలు ఎలా ఉంటాయి, అలాగే మీరు ఏ దైవతారాధన అంటే ఏ దేవతారాధన చేసుకుంటే మేలు జరుగుతుంది అనే పూర్తి అంశాలన్నీ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే kanya రాశి గురించి చూసుకుంటే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక kanya రాశి వారిది మీరు బంధాలకి అనుబంధాలకి చాలా విలువనిస్తూ ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు ఈ రాశి వారు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పన్నెండు రాశులకు విశేషమైన స్థానాలు ఉంటాయి. కానీ ఈ రాశి వారికి విశిష్ట గుర్తింపు అనేది ఉంటుంది. kanya రాశి వారికి సౌందర్యానికి, ప్రేమకు, కళలకు కారకమైన ఆ భగవంతుడు మీకు మీ జీవితంలో ప్రతి మరీ ముఖ్యంగా ఆ అంశంలో అంటే పర్టికులర్గా ఆ అంశంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. వారు సహజంగానే కళాత్మక హృదయం కలిగిన వారు ఉంటారు. అందాన్ని ఆరాధించే స్వభావం, ప్రేమకు ఆస్వాధీనం కూడా చేసుకుంటారు. మేధపరమైన ఆలోచనలు విశాల దృక్పథాన్ని ఇస్తుంది. వీరికి ధైర్యాన్ని, కార్యాచరణను ఇస్తే వీరికి మాత్రం స్వతంత్రాన్ని, మేధస్సుని అందిస్తుంది. మరి వీరికి అన్ని లక్ష్య సాధనల పట్ల పట్టుదలను, కార్యదీక్షతను ఇస్తుంది ఈ యొక్క kanya రాశి వారికి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి అనగా మనకు ముందుగా గుర్తొచ్చేది అందరితో సమానంగా ఉంటారు kanya రాశివారు. అంతేకాకుండా వారు జీవన తత్వానికే వ్యక్తిత్వం అడ్డుపడుతూ ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన కూడా అది సుఖమైన, దుఃఖమైన, లాభమైన, నష్టమైన మీరు ఎంతో సమతూకంతో విశ్లేషించుకుంటారు. ఒక్కవైపు కూడా మీరు మొక్క చూపకుండా న్యాయబద్ధమైన నిర్ణయాలు తీసుకోవడానికైతే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు. వీరి గుణమే వారిని గొప్ప మధ్యవర్తిగా, సలహాదారుడిగా నిలబెడుతుంది. సమాజంలో చాలా మంది ఏదైనా సమస్య ఎదురైనప్పుడు తీవ్రమైన ఆందోళనకి గురవుతారు, లేదా ఆవేశంతో తప్పుడు నిర్ణయాలు తీసుకుని మరింత ఎక్కువగా లోతుల్లో ఆలోచించి గోతుల్లో పడతారు. అంతేకాకుండా kanya రాశి వారి విషయంలో చూసుకుంటే దీనికి విరుద్ధం. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే, ఎంతటి వృత్తిలోనైనా సరే తమ సమయాన్ని, నిబ్బరాన్ని కోల్పోరు. సమస్యను అన్ని కోణాల్లో చూసి దాని మూల కారణాలు అర్థమైతే చేసుకొని శాశ్వతమైన న్యాయమైన పరిష్కారం కనుక్కోవడానికైతే ప్రయత్నాలైతే చేస్తారు. ఇది వారి సహజమైన లక్షణం. అదేవిధంగా జీవితంలో గొప్ప విజయాన్ని సాధించినప్పుడు, ఊహించిన ధనలాభం కలిగినప్పుడు లేదా సంతోషకరమైన వార్తలు విన్నప్పుడు కూడా వీరు గర్వంతో విర్రవీగరు. ఆనందాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు ఈ యొక్క kanya రాశివారు. ఆ ఉత్సాహాలు తమ బాధ్యతలను మరీ ముఖ్యంగా ఎప్పుడు కూడా మర్చిపోరు. సుఖ దుఃఖాలకు సమానంగా స్వీకరించే స్థితి ప్రజ్ఞత వీరి సొంతం. ఈ లక్షణాలు వీరిని ఆధ్యాత్మికంగా కూడా ఉన్నత స్థాయిలో నిలబెడతాయి. ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వారిని మనం వీరిని గమనిస్తే గనక వారు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా, ఉత్సాహంగా ఒక చిన్న చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు. వారి మనసులో ఎంతో తుఫాను చెలరేగుతున్నా సరే, పని ఒత్తిడి ఎంతగా ఉన్నా భావాలను, భావనలను కూడా తమ ముఖంలోకి రానివ్వరు. దాని ప్రశాంతమైన వదనం చూసి వీరికి ఎలాంటి కష్టాలు, సమస్యలు లేవేమో అని ఎదుటివారు పొరబడ్డం చాలా సాధారణం. తమ బాధను ఇతరులతో పంచుకొని వారిని ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టం ఉండదు. ఏదైనా ఒక కొత్త పనిని ప్రారంభించే ముందు దానిలో సాధక బాధకాలకు ఎదురయ్యే సవాళ్లను వీరు ముందుగానే అంచనా వేయగలుగుతారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక ఈ kanya రాశి వారికి చేహనం గొర్రె ఈ యొక్క kanya రాశి వారికి అధిపతి కుజుడు. కాబట్టి ఈ రాశి వారు కాస్త విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్య, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త పరికరాలు తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు ఈ రాశిలో. స్వతంత్ర అభిప్రాయం కలవారు కూడా అని చెప్పుకోవచ్చు. ఈ స్వతంత్రం ఎవరైనా వీరికి అడ్డు వచ్చినచో ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు kanya రాశి వారు. అయితే ఈ kanya రాశిలో ముందుగా పొగడ్తలకు లొంగిపోకుండా శుభమైతే కలుగుతుంది. ఏదైతే సరే వీరికి ఏ పనులు కూడా చేసుకోవచ్చు. వీరికి ఎలాంటి అద్భుతమైన ఫలితాలైనా సరే వీరు చేపట్టిన పనిలో వీరికి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వీరికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరికి ఉంటుంది. వీళ్ళకి ఉన్నటువంటి వాగ్ధాటితో ఎదుటి వ్యక్తి ఎంతటి ఘనుడైనా సరే వారిని వీరి యొక్క సమర్థతతో ఎదుర్కొంటారు. అలాగే వీరు పెద్ద పెద్ద సమీకరణాలు అంటే పెద్ద పెద్ద మీటింగ్స్ వాటిలో కూడా వీరి వాగ్ధాటితో ఎదుటి వారి వ్యక్తిని వారి యొక్క మనస్తత్వాన్ని తెలుసుకున్నట్టుగానే మాట్లాడి వారి యొక్క మనసుని మరీ ముఖ్యంగా తెలుసుకున్నట్టుగా వ్యవహరించి వీరు మహాకార్యాలను కూడా సాధించగలుగుతారు వీరి వాగ్ధాటితో అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఈ kanya రాశి వారు తెలివితేటలను మీరు ఇప్పటిదాకా కూడా అదృష్టాన్ని పొందారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టం అయితే చూస్తారు. అంతా కూడా మీరు కోరుకున్నటువంటి జీవితాన్నే మీరు గడుపుతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు కెరియర్ పరంగా కూడా చూసుకున్నట్లయితే కనుక కెరియర్ పరంగా అనుకూలిత అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది. కెరియర్ పరంగా ఏ విధంగా అయితే మారాలని మీరు కోరుకుంటున్నారో అదే విధంగా మారబోతారు. కెరియర్ పరంగా మీరు ఎన్నో విజయాలను కూడా సాధించబోతూ ఉన్నారు. గ్రహస్థితి అనేది పూర్తి అనుకూలంగా ఉంది kanya రాశి వారికి. కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు ఏమాత్రం కూడా ఆలోచించవలసిన అవసరం లేదని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా మీకు అదృష్టమే చూస్తారు. అలాగే మీరేమైనా గృహ నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా గతంలో గృహ నిర్మాణం చేసుకొని మధ్యలో ఆపేసినట్లయితే, లేదంటే అప్పు చేసి ఇల్లు కడితే మళ్ళీ అప్పు తీర్చగలమా లేదా ఎలాంటి ఆలోచన కారణంగా గృహ నిర్మాణం చేయలేకపోయామని ఎప్పుడెప్పుడు టైం వచ్చినప్పుడు చేయాలని మీరు ఆగిపోయినటువంటి విషయం గనక ఉన్నట్లయితే ఇక మీరు వెయిట్ చేయకండి. ఇది మీకు కొంచెం అనుకూలంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకి వస్తే కనుక ఒక స్త్రీ అనేది మీకు రహస్యంగా ఇష్టపడడం జరుగుతుంది. ఆమె మీకు డబ్బు పరంగా సహాయం చేయడం అనేది కూడా జరుగుతుంది. అంటే మీరు ఎప్పటి నుంచో మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని వివాహం చేసుకోవాలని వారైతే ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. అయితే మీకు ఈ kanya రాశి వారికి వివాహం కాని వాళ్ళైతే వారిని వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు అయితే వారు చేస్తూ ఉన్నారు. ఇలా డబ్బు పరంగా మీకు సహాయం చేయడం అనేది కూడా జరుగుతుంది. మీకు గృహ నిర్మాణంలో కొంచెం సహాయం అనేది వారి వల్ల అయితే చేకూరుతుందని చెప్పుకోవచ్చు. కనుక ఆ kanya రాశి వారికి అయితే ఆ స్త్రీ వల్ల మీ జీవితం చాలా సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఆమె సపోర్ట్ అనేది మీకు పూర్తిగా అయితే మద్దతు లభించబోతోంది. మీ ఇంట్లో వారు మీ ప్రేమని అంగీకరించి మీ వివాహానికి ఒప్పుకొని మీ ఇద్దరికి పెళ్లి చేయడం, ఇలా వివాహం జరగడం అనేది కూడా జరుగుతుంది. ఇక వారి వల్ల అదృష్టం అనేది మీకు వరించబోతోంది. ఇక చాలా వరకు మీ గ్రహస్థితులు అన్ని కూడా అనుకూలిస్తాయి. ఇలాంటి పరిస్థితులు అనేవి మీకు గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారికి రహస్యంగా ఇష్టపడే వ్యక్తి మీకు చెప్పడం కానీ లేదా మిమ్మల్ని వివాహం చేసుకుంటామని చెప్పడం కానీ ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి kanya రాశి వారు August ముప్పై ముప్పై ఒకటవ తేదీల్లో వందకు వంద శాతం జరగబోయేది ఇది అని చెప్పుకోవచ్చు. ఆ యొక్క రహస్య స్త్రీ ఎవరు, ముఖ్యంగా మిమ్మల్ని ఎందుకు కలవాలి అనుకుంటుంది, అలాగే మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతుంది అన్న విషయాలు కూడా మీరు క్లుప్తంగా ఈ రకంగా తెలుసుకోబోతున్నారు. మరీ ముఖ్యంగా ఆ వ్యక్తి ఎవరు అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే ఇప్పటికైనా మీకు అర్థమవుతుంది. సో kanya రాశి వారికి August ముప్పై ముప్పై ఒకటవ తేదీలో జరగబోయేది ఏంటి అనేది తెలుసుకున్నారు కదా.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.